సనాతనస్య ధర్మస్య మూలమేతద్దురాసదం. ఎప్పుడైనా సనాతన ధర్మం అన్నిటికీ మూల కారణం. అటువంటి దానిని కాదు అన్నాడా వాడెంత గొప్పవాడైనా నశించిపోతాడు. ఇప్పుడు బ్రహ్మాండ పురాణం చెబుతున్న మాట మీకు అర్థమైంది కదా. ఆఖరికి యజ్ఞములో కూడా జంతు హింస నిషేధము అని చెప్పారు బ్రహ్మాండ పురాణంలో. దానివల్ల జంతు హింస చేయటం వల్ల, ఆ జంతు హింసని ప్రోత్సహించటం వల్ల, అదొక గొప్ప ధర్మంగా చెప్పటం వల్ల ఉపరిచర వసువు కింద పడిపోయాడు. అప్పుడు ఆయన ఏడ్చి, ఏం చెయ్యాలి, నేను గొప్ప ధర్మాత్ముడిని అనుకున్నాను, నా ధర్మం ఇలా పాడైపోయింది, ఇంద్ర రక్షించంటే ఇంద్రుడు ఇప్పుడు నేను రక్షించలేను, విమానం అంటే ఇవ్వగలను కానీ విమానం పగిలిపోతే కొత్త విమానం ఇవ్వలేను నేను, ఇద్దరము పొరపాటు చేశాం, ఈ ఋషుల్నే పట్టుకో అనగా అప్పుడు మళ్ళీ ఆయన పాతాళం నుంచే మహర్షులారా, మంత్రవేత్తలారా నన్ను కాపాడండి అనగా వాళ్ళంతా కలిసి హయగ్రీవుడని ఒక మహానుభావుడు ఉన్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయన్ని పట్టుకో అన్నారు. అంటే ఇక్కడేమో ఒక్క ముక్కలో వస్తుంది క్లుప్తంగా, కానీ తర్వాత మనకు ఆ హయగ్రీవ చరిత్ర అది వస్తుంది అనుకోండి. హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారం. విష్ణువు మొత్తం ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు. ఆ ఇరవై రెండు అవతారాల్లో ఒకటి హయగ్రీవ అవతారం. ఆ హయగ్రీవ అవతారంలో ఆయన తెల్లగా ఉంటాడు. కానీ మన దురదృష్టవశాత్తు మనకి పది అవతారాలే, దశావతారాలే తప్ప మిగతా ఇరవై రెండు అవతారాల్లో ఉన్న పన్నెండు అవతారాలు గుర్తులేవు. భాగవతం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. భాగవతంలో ప్రారంభంలో ప్రథమ స్కందంలో చెప్పుకున్నాం కదా, భగవంతుడు ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు. అందులో ఇరవై ఒకటి అంశ అవతారాలు, ఒక్క అవతారం ఇరవై రెండో అవతారం శ్రీకృష్ణ అవతారం ఒకటే పరిపూర్ణ అవతారం. అందుకే ఏతే చాంశ కళాః పుంసః కృష్ణస్తు భగవాన్ స్వయం. తక్కిన అవతారములన్నిటిలో భగవంతునిలోని కొంత శక్తి మాత్రమే దిగొస్తుంది. కానీ కృష్ణుడు అలా కాదు, పూర్తిగా భగవంతుడే దిగొచ్చాడు. అందుకే అది పరిపూర్ణ అవతారం. పదహారు కళలతో దిగి వచ్చిన ఏకైక అవతారం ఒక్క కృష్ణ పరమాత్ముడు మాత్రమే సంపూర్ణ అవతారం. అందుకే అన్ని మహిమలు ఇంకెక్కడ చూపించడు ఆయన. కృష్ణస్తు భగవాన్ స్వయం, స్వయముగా భగవంతుడే కృష్ణుడు అన్నమాట. తక్కిన చోట ఇప్పుడు రాముడు ఉన్నాడు, ఒక ధర్మాత్ముడిగా నిలబడతాడు తప్ప ఎక్కువ మహిమలు చూపించడు. నేను భగవంతుడని ఎక్కడ చెప్పడు ఆయన. నేను ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నన్ను నేను మనిషి అనుకుంటున్నాను, రాముణ్ణి దశరథుడి కొడుకునన్నాడు తప్ప నేను పరబ్రహ్మం అని చెప్పాడా? చిట్ట చివరి అవతార సమాప్తం దగ్గరే మనకు ఆ విషయం తెలుస్తుంది. మనకి తెలుసు, కానీ ఆయన కావాలని నేను పరమాత్మని చెప్పడు. కానీ కృష్ణుడు అలాగదే, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అన్నాడు.
నేనొక్కడే నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుణ్ణి చేసి నీకు మోక్షం ఇస్తాను, నిన్ను అన్నిటి నుంచి విముక్తుణ్ణి చేస్తాను, అన్ని ధర్మాలు విడిచిపెట్టు, మాం ఏకం నన్నొక్కడినే శరణం శరణును వ్రజ కోరుకో, నన్నొక్కడే శరణు కోరుకో అని స్పష్టంగా చెప్పాడు ఆయన. నేనే గురువుని, నేనే సమస్తం, నేనే అన్ని, ఎవరిలో ఏ శక్తి ఉన్నా అవన్నీ నేనే. సంగీతం పాడేవాడిలో సంగీతం నేను, ప్రహ్లాదశ్చాపి దైత్యానాం రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, అశ్వత్థ సర్వవృక్షాణం చెట్లలో అశ్వత్థ వృక్షం నేను, పక్షులలో గరుత్మంతుణ్ణి నేను, ఇలా మృగాణాంచ మృగేంద్రోహం జంతువులలో సింహాన్ని నేను అని అన్నీ చెప్పుకొచ్చేశాడు ఆయన. చూసారా, అంతలా చెప్పినటువంటి వాడు ఆయన ఒక్కడే. ఎప్పటికీ ఎవ్వరికీ అందరికీ సర్వకాల సర్వావస్థల్లో పనికొచ్చే ఏకైక ధర్మం భగవద్గీత కదండి. అంతటి భగవద్గీతను ఉపనిషత్ సారాన్ని వేద సారాన్ని అందించిన జగద్గురుడు గనకే కృష్ణం వందే జగద్గురుం అంటున్నాం. ఓసారి శంకరాచార్యులు వారిని ఒక అమాయకుడు జగద్గురువుని అని చెప్పుకుంటున్నావు నువ్వు, అందరికీ నువ్వు ఎలా గురువు అవుతావు, నిన్ను కూడా తిట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా అంటే ఆయన నవ్వి, జగద్గురువు అంటే నేను జగత్తు గురువుని కాదు, జగత్తు నాకు గురువు అన్నట్టు ఆయన. ఎంత గొప్పవాడు ఆయన దగ్గర వెకిలి వేషాలు. శంకరాచార్యుల వారితో వాదించ వాదించాలంటే ఆదిశేషుడు వల్లే కాదు, ఇంకోటి వల్ల ఏమవుతుంది? జగత్తుని గురువుగా భావిస్తే జగద్గురువు అన్నాడు ఆయన. జగత్తుకే గురువు కాదు, జగత్తుని నేను గురువుగా భావిస్తున్నాను అన్నాడు ఆయన. అబ్బబ్బబ్బబ్బ, అందుకే ఆయన మహాత్ముడండి, జగద్గురువు అన్నారు ఆయన. జగద్గురు శంకరాచార్యులు వారు అన్నారు. వాళ్ళతో మాట్లాడటం అంటేనే మాట్లాడటమే ఒక ఎడ్యుకేషన్. ఒక్క రెండు నిమిషాలు మాట్లాడితే జగద్గురువులతో అది మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు ఒక గొప్ప శక్తిని ఇస్తుంది, ఒక గొప్ప మహాపవిత్రమైన బలాన్ని ఇస్తుంది. గురువులు పెద్దగా బోధించక్కర్లా, ఇరవై నాలుగు గంటల దగ్గర కూర్చుని నీకేం సూత్రాలు చెప్పక్కర్లా, వారితో తిరిగితే, వారి దర్శనం చేస్తే, వారిని స్పర్శనం చేస్తే, వారిని ఎదురుగుండా కూర్చుని ముచ్చటగా చూస్తే చాలు, మనం శక్తివంతులం అవుతాం. అందుకని కృష్ణుడు జగద్గురుడు అన్నమాట. అప్పట్లో మనం భాగవతం చెప్పుకుంటున్న రోజుల్లో రోజు ప్రారంభంలో ఆ అష్టకం చదువుకున్న తర్వాతే పురాణం చెప్పుకునేవాళ్ళు గుర్తుంది కదా మీకు సంపూర్ణ భాగవతంలో. ఇంకొకసారి చెప్పండి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందువల్ల పరమాత్ముడు కృష్ణుడు సంపూర్ణ అవతారం. ఆయన అవతారాల్లో ఒక అవతారం హయగ్రీవ అవతారం. హయగ్రీవుడు తెల్లగా ఉంటాడనమాట. చెప్పానుగా కొంతమందే తెల్లగా ఉంటారు. సరస్వతి, శివుడు, ఆదిశేషుడు, వాసుకి, హయగ్రీవుడు, ఇలా మహానుభావులు తెల్లగా ఉంటారు. అలాంటి తెల్లని రూపంతో స్ఫటికము వంటి ఆకారంతో ఉండే హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, ఆయన నిన్ను పాడైపోయి పాతాళంలో పడిపోయిన నిన్ను ఉద్ధరిస్తాడనగా ఈ వసువు హయగ్రీవుణ్ణి పట్టుకున్నాడు. అప్పుడు హయగ్రీవుడు ఆయనకి లలితా సహస్రనామాన్ని బోధించి, ఈ సహస్రనామ పారాయణం విడిచిపెట్టకుండా నలభై రోజులు చేసుకో, నీకు తిరిగి శక్తులు వస్తాయనగా ఆయన నిజంగా పారాయణం చేశాడు. ఆ పారాయణ ప్రభావంతో తిరిగి విమానం ఎక్కి ఊర్ధ్వచరుడై ఆ తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయాట ఆయన. ఎంత గొప్పదో దీన్ని బట్టి ఆలోచించండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. అదంతా చివరి రోజుల్లో వస్తాయి కాబట్టి ఇప్పుడు అక్కడ ఎక్కువగా చెప్పడం లేదు నేను. మీరు ఎంతో అదృష్టవంతులైతేనే ఈ ఇరవై ఏడు రోజులు పురాణం వినగలుగుతారు. పూర్వజన్మలో మహాపుణ్యం చేస్తే తప్ప ఈ లలితా సహస్రనామమునకు కారణమైనటువంటి పురాణమైన బ్రహ్మాండ పురాణమును వినే యోగానికి నోచుకోరన్నారు. అనేక కోటి జన్మల సంస్కారవంతులే ఈ బ్రహ్మాండ పురాణం వింటారు. లేకపోతే బ్రహ్మాండ పురాణం మానేసి బయటికి వెళ్ళి పుణుకులు తింటారు. ఆ తర్వాత ముసలితనంలో వణుక్కుంటూ బతుకుతారు. ఆ తర్వాత ఎలాగో పుణుకుల కింద యమధర్మరాజు గారు వేయిస్తాడు. కుంభీపాకంలో చక్కగా పుణుకులు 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 అని వేస్తాడు అనమాట. చెణుకులు వేసి మరీ వేయిస్తాడు ఆయన. చివరికి వసురాజు గారిని కూడా అనుగ్రహించింది మన లలితా సహస్రనామమే. ఇది ధర్మఘట్టం. ఈ ఘట్టాన్ని శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు భయంకర పాపం నుంచి విముక్తి పొందుతారట. ఈ ఘట్టాన్ని మీరు అందరూ శ్రద్ధగా విన్నారు కదా, మొహమాటం లేకుండా శ్రద్ధగా విన్నాను అన్న వాళ్ళు చేయొత్తండి. వీరు ఈ జన్మలో నరకానికి వెళ్ళరట. ఈ జన్మలో వెళ్ళరంటే ఇక వచ్చే జన్మ లేదని అర్థం చెప్పాడు అక్కడ, నేను చెప్పింది కాదు. ఇది పరమ పవిత్ర ఘట్టం, అత్యంత ధర్మానికి సంబంధించిన ఘట్టం. ఈ ఘట్టమును శ్రద్ధగా విన్నవారంతా తపస్సు చేసిన పుణ్యం పొందుతారు, సిద్ధి పొందుతారు. వీళ్ళందరికీ శరీరం విడిచిపెట్టాక నరకము రాదు. యముణ్ణి పవిత్రుడిగా ఉన్నవాడిని చూస్తారట. అంటే యమధర్మరాజు గారు ఉత్తమ లోకాలకు వెళ్ళే వాళ్ళని, ముక్తికి వెళ్ళేటటువంటి వాళ్ళని పలకరిస్తాడని చెప్పుకున్నాం కదా కాశీఖండంలో. యముడు ఎలా పలకరిస్తాడనమాట? తెల్లని కిరీటం, తెల్లని బట్టలు వేసుకుని మంచి విమానం ఎక్కొచ్చి, నాయనా ఏది విమానం ఎక్కి వైకుంఠానికి వెడుతున్నావా, లేక కైలాసానికి వెడుతున్నావా, మణిద్వీపానికి వెడుతున్నావా, వెళ్ళిరా నాయనా అని రెండు చేతులు జోడించి దండం పెడతాట. అంత ఉన్నత స్థాయిని మనకి ప్రసాదించే కథ ఈ కథ అన్నమాట. ఈ విధంగా పరమ పవిత్రమైన ఈ కథ సకల శుభాలని ప్రసాదిస్తుంది అని ఈ కథనంతా ఎవరికి చెబుతున్నారో అది మర్చిపోకూడదు మనం. సూత మహర్షి కురుక్షేత్రంలో ఈ కథని ఎనభై ఎనిమిది వేల మంది ఋషులకు చెబుతున్నాడు. ఇక్కడికి త్రేతాయుగ ధర్మాలు పూర్తయ్యాయి. త్రేతాయుగంలో మూడు వేల సంవత్సరాలు జీవిస్తారని, ఆ కాలంలో అహింసతో కూడినటువంటి యజ్ఞము గొప్పదని, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం వచ్చే సంధి కాలంలో జరిగిందని ఇందాక చెప్పాడు. ఈ సంధి అయ్యాక మళ్ళీ ద్వాపరయుగం వస్తుంది.